వాలంటీర్లకు మద్దతుగా నిరాహార దీక్ష చేపడతానని ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి శారద అన్నారు. ప్రతి ఒక్కరూ ఆత్మ పరిశీలన చేసుకుని ఓటు వేయాలని కోరారు. ఓటు ఎవరికి వేస్తే న్యాయం జరుగుతుందో గ్రహించాలని అన్నారు.
గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గానికి నేను ఎమ్మెల్సీగా నామినేషన్ వేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ గా బిహేవ్ చేసి ప్రతి ఒక్కరు మనం వేసే ప్రతి ఓటు ఎవరికి వేస్తే మనకి న్యాయం జరుగుద్ది అనేది మీరు గ్రహించి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనల్ని మనం సేవ్ చేసుకోవాలి అంటే, మన హక్కులకి భంగం కలగకుండా మన బ్రతుకు బతకాలి అంటే ఎవరికి ఓటు వేస్తే ఎవరి వల్ల మనం నిలబడగలుగుతాము అనేది గ్రహించి ఓటేసి మీరు గెలిపించుకోమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నానన్న. ఎందుకంటే మనం మీరంతా కూడా మేధావి వర్గానికి చెందిన వాళ్ళు, సామాన్యమైన ఎలక్షన్లు కాదు ఇవి, మేధావి వర్గానికి సంబంధించిన ఎలక్షన్స్. ప్రతి ఒక్క ఓటరు కూడా ముందు చూపుతో రాబోయే ఎలక్షన్లు ఈ ఐదు ఆరు సంవత్సరాల్లో మన డెవలప్మెంట్ ఎలా అయితే బాగుంటుంది, మనం ఏ విధంగా అయితే ముందుకెళ్తే మన లైఫ్లు బాగుంటాయి అనేది మీరు గ్రహించాలి. ఇప్పుడు ఇప్పుడు మన గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ లో ఏవైతే మీకు పథకాలు అమలు అవుతున్నాయో లేవో మీరు గత ఈ ఇప్పుడు ఎలక్షన్ జరిగిన కాడి నుంచి ఇప్పటి వరకు మీరు కూడా గ్రహించుకోవాలని నేను ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.